sharmilanu తన అన్న ఎప్పుడైతే చీకొట్టారో అప్పటి నుంచి తనపై విపరీతమైన కోపం పెంచుకుంది. ఎలాగైనా అన్నను దెబ్బ కొట్టాలని, తాను రాజకీయంగా ఎదగాలని ఎంతో ట్రై చేస్తోంది. ఇదే తరుణంలో తెలంగాణలోకి వచ్చి వైఎస్ఆర్టీపీ పేరుతో పార్టీ పెట్టింది. కానీ అది కాస్త బెడిసి కొట్టడంతో మళ్లీ వెళ్లి ఆంధ్రాలో పడిపోయింది. చివరికి ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీపీసీసీ అధ్యక్షురాలి పదవిని చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్లో అన్నపై విల్లెక్కు పెట్టి చివరికి అన్నను కూడా ఓడించింది. ఇక రాబోయే రోజుల్లో ఎలాగైనా కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో విస్తరించాలని ఎంతో ట్రై చేస్తుంది. కానీ ఎంత వైసీపీని మైనస్ చేద్దామని ట్రై చేసినా ఏదో ఒక కోణంలో సొంత అన్న అనే ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తోంది. అన్న ప్రేమను కాదనలేక, తాను అనుకున్నది నెరవేర్చుకోలేక తనకు తానే కుమిలిపోతున్నట్టు తెలుస్తోంది. ఈ విధంగా sharmila ఏపీలో గట్టిగా నిలబడటం కోసం శత విధాలా ట్రై చేస్తోంది. సీత కష్టాలు పడుతోంది. మరి చూడాలి, sharmila ఈ పంతాన్ని చివరి వరకు కొనసాగిస్తుందా? ఒకవేళ అన్న బెండై చెల్లెమ్మాల ఎందుకు చేస్తున్నావు, నీకేం కావాలో చెప్పు ఇచ్చేస్తా అంటే మళ్ళీ అన్నయ్య దగ్గరికి వెళ్తుందా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది.